నమస్తే. కేజ్రీవాల్ అరెస్టుకి ముందు తరువాత జరిగిన డ్రామాకు సంబంధించిన ఒక కథనాన్ని అనలిస్టు పార్థసారథి పొట్లూరి గారు అందించారు. ఒకసారి ఆ వివరాల్ని చూద్దాం. కేజ్రీవాల్ అరెస్టుకి ముందు తరువాత జరిగినటువంటి డ్రామాలో అభిషేక్ మను సింఘ్వి ఎంపీ అడ్వకేట్దే ప్రధాన పాత్ర. జస్ట్ కపిల్ సిబాల్ ఎలా అయితే ప్రతిపక్షాల కేసులతో లాభపడుతున్నాడో అదే స్టైల్లో అభిషేక్ మను సింఘ్వి కూడా లాభపడుతున్నాడట. కేజ్రీవాల్ అరెస్టుకు ముందు జరిగినటువంటి డ్రామా. కేజ్రీవాల్ను అరెస్టు చేయబోతున్నారని తెలుసుకుని అరెస్టు చేయకుండా ఆర్డర్స్ ఇవ్వమని కోరుతూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశాడు అభిషేక్ మను సింఘ్వి. ఇద్దరు సభ్యులు కల హైకోర్టు బెంచ్లో జస్టిస్ మనోజ్ కుమార్, జస్టిస్ మనోజ్ జైన్ ఉన్నారు. ఈడీ తరపున అదనపు సాలిసిటర్ జనరల్ రాజు వాదనకు దిగారు. హైకోర్టు బెంచ్ ఏమందంటే, కేజ్రీవాల్ను అరెస్టు చేయకుండా ఆర్డర్స్ ఇవ్వమని కోరుతున్నారు, ముందు మీ అభ్యంతరాలు ఏమిటో చెప్పండి అని రాజు గారిని అడిగింది. ఏఎస్జీ రాజు ఏమన్నారంటే, బంచ్ ఆఫ్ ఫైల్స్ను బెంచ్ ముందుంచి ఒక్కో ఫైలు దానిలో ఉన్న విషయాన్ని వివరించారు ఏఎస్జీ రాజు గారు. హైకోర్టు బెంచ్ ఇన్ని సాక్ష్యాలు ఎదురుగా పెట్టుకొని ఇంతకాలం ఎందుకు ఊరుకున్నారు మీరు అని చెప్పి హైకోర్టు అడిగింది. దానికి ఏఎస్జీ రాజు గారి రిప్లై ఏంటంటే, 9 సార్లు ఈడీ సమన్లు ఇచ్చినా ప్రతిసారి ఏదో ఒక కారణంతో చెబుతూ కేజ్రీవాల్ ఈడీ ఎదుట హాజరు కాకుండా తప్పించుకుంటూ వచ్చారు. అప్పుడు హైకోర్టు బెంచ్ కేజ్రీవాల్ పిటిషన్ని డిస్మిస్ చేస్తున్నాం అంటూ తీర్పిచ్చింది. ఓకే, వెంటనే ఈడీ అధికారులు 13 వాహనాలలో కేజ్రీవాల్ నివాసమైనటువంటి శీష్ మహల్కి బయలుదేరే ముందు భద్రత కోసం సిఆర్పిఎఫ్తో పాటుగా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ను శీష్ మహల్ దగ్గరికి రావాల్సిందిగా కోరారు. ఈడీ అధికారులు శీష్ మహల్లోకి ప్రవేశించగానే కేజ్రీవాల్ తనని అరెస్టు చేయవద్దని, మీతో సహకరిస్తానని ప్రాధేయపడ్డాడు. సరే అని అధికారులు ఒక్కో ప్రశ్న సంధిస్తూ ఉంటే నేరుగా జవాబు చెప్పకుండా తప్పించుకోవడం మొదలుపెట్టాడు. ఇక లాభం లేదని అధికారులు ఫైల్ ముందు పెట్టారు. సంతకం చేయమని చెప్పి అడిగారు. కేజ్రీవాల్ సంతకం పెట్టడానికి కూడా నిరాకరించారు. తప్పనిసరి పరిస్థితుల్లో కేజ్రీవాల్ను కస్టడీలోకి తీసుకుని రౌజ్ అవెన్యూ కోర్టుకి తీసుకువెళ్ళడానికి బయటకు రాగానే మొత్తం రోడ్డును బ్లాక్ చేసేశారు ఆప్ నాయకులు. ఆప్ నాయకులు ఈ ఈడీ అధికారుల మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు. ఈడీ అధికారులు అతి కష్టం మీద రౌజ్ అవెన్యూ కోర్టుకి కేజ్రీవాల్ని తీసుకువెళ్లారు. ఈడీ అధికారులు కేజ్రీవాల్ను జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వమని పిటిషన్ వేశారు. ఇక అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపించాడు తన వంతుగా. అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపించి కోర్టు నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే మరో ఇద్దరు అడ్వకేట్లు అయినటువంటి చౌదరి, గుప్తాలు ఒకరి తర్వాత ఒకరు వాదనలు చేశారు, కోర్టు ప్రొసీడింగ్స్ను విస్మరించి. ఇక్కడ అభిషేక్ మను సింఘ్వి డ్రామా చూడండి. తన వాదనలు వినిపించి వెంటనే తన సహచర అడ్వకేట్స్కు చెప్పకుండా కోర్టు బయటకు వచ్చినటువంటి అభిషేక్ మను సింఘ్వి వరుసగా ప్రతిపక్ష నాయకులకు ఫోన్లు చేసి రెచ్చగొట్టాడు. ఇదే మంచి సమయం, మనమందరం ఒకటైపోయి గట్టిగా నిలబడి కేజ్రీవాల్కి మద్దతుగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి వెంటనే ప్రతిపక్ష నాయకులు ముక్తకంఠంతో ఇచ్చిన నినాదం, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, Democracy in danger. Okay, democracy in danger అనేది అమెరికా, యూరోప్ల నినాదం అన్నది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి మనం. కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వగానే వెంటనే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు అభిషేక్ మను సింఘ్వి. సుప్రీంకోర్టు కింది కోర్టులో తేల్చుకోండి అని సలహా ఇవ్వడంతో ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఢిల్లీ హైకోర్టు తిరస్కరించడంతో ఆదివారం అయినా సరే మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు అభిషేక్ మను సింఘ్వి. ఇక హోలీ పండుగ కాబట్టి ఇవాళ కోర్టుకు సెలవు. రేపు అంటే మంగళవారం రోజున సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వవచ్చు. జస్ట్ కపిల్ సిబాల్ లాగానే అభిషేక్ మను సింఘ్వి కూడా ఎంపీగా, అడ్వకేట్గా రెండు తరాలకు సరిపడా సంపాదించేశాడు. ఈరోజు జైలు నుంచి ఆర్డర్ పాస్ చేశాడు ముఖ్యమంత్రి హోదాలో కేజ్రీవాల్. పోయిన సంవత్సరం ఉప ముఖ్యమంత్రి హోదాలో మనీష్ సిసోడియా కూడా 6 నెలలు జైల్లో ఉండే అధికారులకు ఆదేశాలు ఇచ్చిన సంగతి కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. కేజ్రీవాల్ రాజీనామా చేయడు. అసెంబ్లీ రద్దు చేసి గవర్నర్ పాలన పెట్టడం లీగల్గా సాధ్యం కాదు. ఎందుకంటే అసెంబ్లీలో 70 స్థానాలకు గాను 62 మంది ఆప్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక రెండోది మరో ట్విస్ట్ ఏంటంటే కేజ్రీవాల్ భార్య అయినటువంటి సునీత కేజ్రీవాల్ను దొడ్డిదారిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ఆలోచనలో ఉన్న కేజ్రీవాల్కి చెక్ పెట్టింది ఎలక్షన్ కమిషన్. సునీత కేజ్రీవాల్కి 2 చోట్ల ఓటు హక్కు ఉంది. ఢిల్లీ కోర్టు సునీత కేజ్రీవాల్కి తమ ముందు హాజరు కావాలని సమన్లు జారీ చేసింది. ఢిల్లీలోని చాందినీ చౌక్ నియోజకవర్గంలో సునీత కేజ్రీవాల్ ఓటరుగా నమోదు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని సాహిబాబాద్ నియోజకవర్గంలో సునీత కేజ్రీవాల్ ఓటరుగా నమోదు చేసుకుంది. ఢిల్లీలోని తీస్ హజార్ కోర్టు సమన్లు జారీ చేసింది. Section 17 representation of peoples act 1950 ప్రకారం 2 చోట్ల ఓటరుగా నమోదు చేసుకోవడం నేరం. సో సునీత కేజ్రీవాల్ను ముఖ్యమంత్రిని చేయడానికి ఇప్పట్లో సాధ్యం కాదు. ఆప్ నాయకుల నుంచి ఎవరినో ఒకరిని ఎంచుకోవాలి ఇప్పుడు కేజ్రీవాల్. అది ఎట్టి పరిస్థితుల్లో చేయడు. ఎందుకంటే ఆయన ఒక కనిపించని నియంత, మొత్తం అన్ని హక్కులు నా దగ్గరే ఉండాలనుకునేటటువంటి ఒక వ్యక్తి. సో కేజ్రీవాల్ జైలు నుంచే ఏవైతే ఈ అధికారాలన్నీ చలాయించాలని చూస్తున్నారో అది సాధ్యమవుతుందా, వేరే ఏమైనా మార్గాలు ఉన్నాయా అనేది మనం వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.